Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. షాపు నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి త్రీ పీస్ సెట్లు చాలా రీజనబుల్ ఫ్యాబ్రిక్ అంటే రీజనబుల్ రేటు, మంచి ఫ్యాబ్రిక్తో అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. చూడండి, చాలా బాగుంది. మంచి నెమల పింఛం బ్లూ అను ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అంటారు కదా. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్, మామిడి పిందెల డిజైన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదైతే మీకు అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్లో అయితే మీకు చక్కగా టాప్ అయితే పేరప్ చేసి, చూడండి, మంచి సన్న డిజైన్స్తో మీకు బోటం అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కానీ టై అండ్ అయితే దుప్పటా అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా పెద్దదిగా ఉంది దుప్పట. అంబ్రిల్లా ప్యాటర్ను, 3/4 హ్యాండ్స్ వచ్చింది. మీకు వచ్చేటప్పుడు టై అండ్ డై దుప్పటా విత్ బోటంతో వచ్చింది కాబట్టి ఓన్లీ మీకు ఇవి వచ్చేటప్పటికి ఓన్లీ ₹649 మాత్రమేనండి. చాలా రీజనబుల్ ప్రైస్. ఇవి వచ్చేటప్పటికి L, XL, XXL, 3XL వాడికి అవైలబుల్గా ఉన్నాయి. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని మమ్మల్ని ఎవరైనా కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైజెస్ అనేది లిటిల్ బిట్ వేరియేషన్లో ఉంటాయి. మంచి వైన్ కలర్ అండి. మంచి ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. ఇది కూడా మీకు అంబ్రెల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. మంచి హెవీ క్వాలిటీ, మంచి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చాలా బాగుంది. మీకు daily wear, rough and tough use చేసుకోవచ్చు. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఫ్లోరల్ డిజైన్కి బాటమ్ వచ్చేటప్పటికి లెహరియా డిజైన్ ఇచ్చి చాలా బాగా హైలైట్ అయితే చేశాడు. ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పడం కాదండి. వన్స్ మీ దగ్గరికి కొరియర్ వచ్చినా లేదా మీరు షాపుకు విజిట్ చేసి చూసి తీసుకున్నా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. చాలా బాగుంది అనిపిస్తుంది. ఇది వచ్చేటప్పటికి L, XL, XXL, 3XL మొత్తం అన్ని సైజుల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఏ సైజు ఎవరికి కావాలన్నా పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ను బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, గ్రే కలర్ వచ్చింది. చాలా క్లాస్గా ఉంది. కలర్ అయితే చాలా బాగా నచ్చింది. యోక్ పార్ట్ దగ్గర వర్క్ కూడా చూడండి, చాలా బాగా ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్. నేను చూపించినవన్నీ కూడా ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండదండి, కానీ అన్నీ ఫ్లోరల్ డిజైన్ లాగే ఉన్నాయి. చాలా బాగున్నాయి. అంబ్రిల్లా ప్యాటర్న్లో మంచి క్లాత్ అయితే వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ ₹649 అంటే అంబ్రిల్లా టాప్ వచ్చి టాపు, బాటమ్, చున్నీ, చాలా రీజనబుల్ ప్రైస్.
బాటమ్ కూడా మీకు లెహరియా డిజైన్ మీకు వచ్చినప్పటికి ఇట్లా కట్టుకోవటానికి చక్కగా థ్రెడ్ అయితే ప్రొవైడ్ చేశాడు. చున్నీలు కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్తో చాలా పెద్ద కాదు అయితే ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చేటప్పటికి. లాంగ్ లెంగ్త్లో 3 పీస్ సెట్ అయితే ఇలా ఉందండి. మీరు వేసుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఆఫీస్ వేర్ కావచ్చు, హౌస్ వైఫ్స్, కాలేజీ గర్ల్స్ ఎవ్వరూ మిస్ చేసుకోకండి. మంచి డిజైన్స్, మంచి ప్యాటర్న్ విత్ రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు. కలరే చాలా బాగుంది కదండి, చాలా చాలా బాగుంది. నిండు బొట్టు కలర్ అంటారు కదా అది. యోగపాడు దగ్గర వరకు చూడండి, నేను చాలా దగ్గరగా చూస్తున్నాను, చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. మీకు వచ్చేటప్పటికి మామిడి పిందెల డిజైన్తో చూడండి, ఎమరాల్డ్ గ్రీను మెరూన్ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. అంబ్రెల్లా ప్యాటర్న్ అవటాన చిన్న లుక్ వైజ్ అయితే సూపర్ ఉంటుంది. వేసుకున్న వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే కంఫర్టబుల్గా ఉంటుంది అంబ్రెల్లా ప్యాటర్న్ కాబట్టి. సైడ్ అటు ఇటు పోయేది ఏముండదు, చాలా బాగుంటుంది కంఫర్ట్గా. బాటమ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు, కలర్స్ కూడా చాలా బాగుంది. మీకు ఈ టాప్లో ఏ ఏ కలర్స్ అయితే యూజ్ చేశాడో ఆ కలర్స్తో అయితే మీకు బాటమ్ అయితే చాలా బాగా ప్రొవైడ్ చేశాడు. చూడండి, టై అండ్ డై దుప్పటా అండి, చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా L, XL, XXL, 3XL సైజెస్లో ఉన్నాయి. ఓన్లీ 649 రూపాయలు అంటే మంచి రీజనబుల్ ప్రైజు, ఎవరు మిస్ చేసుకోకండి. ఆరెంజ్ కలర్ అండి, ఇప్పుడు మీకు తెలుసు ఆరెంజ్ ఎంత ట్రెండ్ కలరు. ఆరెంజ్ కలర్కి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేశాడు. యోక్ పార్ట్ అంతా కూడా మంచి థ్రెడ్ వర్క్తో చూడండి, గీరా పార్ట్ కానీ మోడల్ చూడండి, లీఫీ డిజైన్లో చాలా బాగా అయితే ఉంది. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. చాలా బాగుంది. నాకు వీలైనంత వరకు అయితే క్లియర్గా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. చాలా బాగుంది డిజైన్ వచ్చేటప్పటికి. నాకైతే పర్సనల్గా ఈ డ్రెస్ చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. ఎందుకంటే colour combination with floral design చాలా బాగుంది. పేరప్ చేసిన వాళ్ళు కూడా అంతే చక్కగా ఉంటారు. చూడండి లాంగ్ లెంత్లో 3 పీస్ సెట్ ఎంత బాగుందో. నాకు పర్సనల్గా ఇదైతే చాలా బాగా నచ్చింది. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి గ్రీన్ అయితే హైలైట్ చేస్తూ చాలా బాగా ఇచ్చాడు. విత్ యాష్ కలర్ కూడా ప్రొవైడ్ చేశాడు. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ చూడండి, మీకు ఎక్కడ గుచ్చుకునేదంటూ ఉండదు. చాలా బాగుంది అంబ్రెల్లా ప్యాటర్న్. చూడండి ఫ్యాబ్రిక్ని కూడా నేను దగ్గరగా చూస్తాను, చాలా హెవీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మీకు ఇందులో పోయేది ఏముండదు, మొత్తం ఫ్లోరల్ డిజైన్ కాబట్టి. బాటమ్ చూడండి డిజైన్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్స్కి కూడా చాలా బాగుంది. మీకు టై అండ్ ఐలో దుపట్టా చూడండి ఎంత బాగుందో.
ఇట్లా three piece set overall look అయితే సూపర్ ఉంది కదా. ఇవన్నీ కూడా మంచి డిజైన్స్, మంచి colour combination with reasonable price అండి. ఎవరు మిస్ చేసుకోకండి. మీకు సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇప్పుడు దాకా చూపించినవన్నీ ఒక డిజైన్స్ అయితే, ఇదైతే సన్న ఫ్లోరల్ డిజైన్ అండి. చూడండి, యోక్ పార్ట్ దగ్గర కానీ 3/4 హ్యాండ్స్ కానీ చాలా సన్న ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఇట్లా సన్న ఫ్లోరల్ ఇష్టపడే వాళ్ళు అయితే ఫ్రెండ్స్ ఎవ్వరు మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. ఇదిగోండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేటప్పటికి సన్న ఫ్లోరల్ డిజైన్ అయితే స్ట్రైట్ కట్ లైన్స్తో బాటమ్ అయితే ఎంత బాగా అంటే ఫ్లోరల్ ఇచ్చాడో, చాలా బాగుంది కదా. నాకైతే ఇవన్నీ కూడా మంచి డిజైన్స్ అండి, ఒకదానికి మించి ఒకటైతే ఉన్నాయి. Regular wear, office wear use చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఇంత reasonable price umbrella top bottom 649 రూపాయలంటే ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఫ్లోరల్ డిజైన్ చూపించాను కదా, ఇప్పుడైతే ఇంగ్లీష్ డిజైన్ చాలా బాగుంది కదా. యోక్ పార్ట్ అంతా చూడండి, సీక్వెన్స్ వర్క్, 3/4 హ్యాండ్స్, మంచి థ్రెడ్ వర్క్తో అయితే హైలైట్ చేశాడు, చాలా బాగుంది. చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అంబ్రిల్లా ప్యాటర్న్లో వచ్చింది. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. మంచి డిజైన్స్, మంచి కలర్ కాంబినేషన్స్. చూడండి, మీకు ఏదైతే డిజైన్ ఇచ్చాడో అసలు ఈ మీకు వచ్చిన టాప్కి ఈ ప్యాంట్కి డిజైన్ అయితే సపరేట్గా ఇచ్చాడండి. ఎక్కువ కాస్ట్ పెట్టిన వాటిల్లో మాత్రమే అలా అయితే ఇస్తాడు. ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్, మంచి హెవీ క్వాలిటీ అయితే ఉంటాయి. కానీ మన సంతోష్ శారీస్ నుండి అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మనం ఇస్తున్నాము. M, L, XL, XXL, 3XL అన్ని సైజెస్ ఉన్నాయండి. ఓన్లీ మీకు 649 రూపాయలు. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాం అనేవాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.